హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నాం. కొన్ని రోజులుగా రెండు ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతానండి. ఎందుకంటే ఇంకా మనం అయితే పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, ఇంకా ఇంకా పికిల్స్ ఆర్డర్ చేయడం, తను మళ్ళీ వాటిని ప్యాకింగ్ చేయడం, ఇంకా ప్యాకెట్లో వాటిని ఇంకా పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి అని చెప్పేసి, టమాటా పచ్చడి అని చెప్పేసి, చికెన్ పచ్చడి అని చెప్పేసి ఇవన్నీ చేయడం, ఇంకా అలానే షాప్ కూడా ఇంకా ఆ పనులు చూసుకోవడం, టిఫిన్లు చేయడం, ఇవన్నీ చాలా చాలా అవుతున్నాయండి. మళ్ళీ ఇంకా ఎలక్షన్స్ దగ్గర రాబోతున్నాయి కదా, ఇంకా మా ఊర్లో ఉన్న చుట్టుపక్కల అందరూ అయితే, ఇంకా మా పల్లెటూరు అందరూ అయితే ఇంకా వచ్చేసారండి. ఇంకా సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి ఇంకా ఇలా పనులు పోతారు కదా, ఇంకా ఎలాగైనా మాకు కాలం రాదు కండి వలస, ఇంకా వలస వెళ్ళి ఇంకా పనులు చేసుకొని ఓట్లు ఎలక్షన్ ఇంకా అందరూ అయితే వచ్చేసారు. ఇంకా రాగానే ఇంకా సందడి సందడిగా ఉందండి ఇంకా మా ఊర్లో అయితే. ఇంకా అందరితో, ఇంకా మా బాబాయ్, తమ్ముడు, అన్న అందరితో అయితే ఇంకా అలానే షాప్ కూడా బాగా సాగుతూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ఈరోజు ఇంకా పిల్లలందరూ కూడా మన మనం ఇంకా ఈ పనులు ఎండాకాలం వచ్చింది కదా, పిల్లలందరూ పని పనులకు వెళ్ళారు ఎండాకాలం. నేను కూడా చిన్నప్పుడు ఇంకా ఖాళీగా ఉంటేనే ఇంకా హైదరాబాదు, కర్నూలు పనికి రెండు నెలలు మూడు నెలలు జీతానికి వెళ్ళేవాడిని. అలానే ఇక్కడ ఉన్న పిల్లలు అయితే ఇంకా పని ఇంకా స్కూల్ స్కూల్కి సెలవులు వచ్చింది కదా, పెద్దోళ్ళు ఉంటారు కదా టెన్త్ క్లాస్ వాళ్ళు, అలా అయిపోయిన వాళ్ళు, ఇంకా పిల్లలందరూ ఇంకా పనులకి వెళ్ళి ఇంకా వచ్చేసారు అనమాట. ఇంకా వాళ్ళ కోసం వాళ్ళ కోసం చెప్పేసి ఏందన్నా పానీపూరి అలాంటి ఇంకా మసాలా కట్లెట్ ఇలాంటి చేయలేదు ఏంటంటే, అంటే అరే మన దాకా మీరు అటు వెళ్ళారు కదా హైదరాబాదు, ఇప్పుడే కదా వచ్చారు, ఇంకా మీరు వచ్చారు కాబట్టి మొదలు పెడతామని చెప్పేసి ఈరోజు పానీపూరి, కట్లెట్, అలానే పునుగులు, గారెలు ఇవన్నీ చేసేసాము. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా నాలుగున్నర మధ్యలో అవుతుంది. ఇంకా ఈరోజు పెందడ వెళ్తున్నాం అన్నమాట షాప్ కాడికి అయితే. ఇంకా రాజ్కుమార్ ఇప్పుడు దాకా ఇద్దరు పిల్లలకి శుభ్రంగా స్నానం చేపించేసి, అలానే సుహాసినికి జ్వరం వచ్చిందండి రెండు రోజులు పెట్టి సుహాసిని చూపిస్తా ఉన్నాను. సుహాసినికి అయితే పూర్తిగా తగ్గిపోయినట్టుంది, కొంచెం లైట్గా ఉంది ఫీవరు. నిన్న రాత్రి మొదలైంది జ్వరం. ఇంకా ఇవాళ ఉదయాన్నే తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని ఇంకా సిరప్లు అవి తీసుకొచ్చాను. రాజకుమారి తాపించి సలాడ్ గడ్డ అంటే సలా సలాడ్ క్లాత్ ఒకటి తీసుకొని ఒంటి ఇంకా ఒళ్ళంతా శుభ్రం తుడుచుకుంది, ఒళ్ళంతా శుభ్రం తుడిచింది అన్నమాట, కొంచెం వేడి అనేది చల్లవడానికి. తర్వాత రాజావని కాస్తే ఇంకా బెల్లం వేసి కొంచెం ఇంకా రాజావ అయితే పిల్లలిద్దరికి తాపించి శుభ్రంగా స్నానం చేయించి, ఇంకా రాజకుమారి ఇంక ఇంట్లో ఉన్న పనులు అంట్లు ఇవన్నీ తోమాల్సి ఉండే. ఇంకా రాజకుమారి ఇంట్లో పనులు మొత్తం శుభ్రంగా చేసుకొని అంట్లు తోమేసుకొని ఇంక షాప్ కాడికి వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే పనులు ఒక్కటే కదా చాలా చేసుకోవాలి. ఇప్పటికైనా వచ్చేసి ఇదే చకచక చేసుకొని ఇంకా మనమే త్వర త్వరగా ఇగో బ్యాగులు అయితే ఇంకా పానీపూరి, కట్లెట్, పునుగులు ఇవన్నీ టిఫిన్కి సంబంధించిన అయితే దాంట్లో పేరు చేసి ఇంకా వేడి వేడి టీ కూడా పెట్టేశాను. ఇంకా త్వర త్వరగా మన షాప్ కాడికి వెళ్దాం. ఏమేమి ఇంకా ఈరోజు స్పెషల్గా ఏమేమి చేశానో మీకు చూపిస్తాను. రాజ్ కుమార్ వచ్చేసి, రాజీ నేను వెళ్తున్నా మరి
జాగ్రత్త జాగ్రత్త, అక్కడనే అన్ని జాగ్రత్త పట్టుకొని వెళ్ళాను.
జాతకాలను ఇక్కడేగా. ఏ సుహాసిని, సుహాసినికి రాత్రి నుంచి జ్వరం కానీ ఇంత మీకు చెప్పే కదా, తగ్గిందా?
బాగానే ఉంది.
బాగానే అన్నం అలాంటి పెట్టక మధ్యాహ్నం కదా.
ఇప్పుడే ఒళ్ళు తుడిచేసి రాసా పెట్టేసా.
రాజా హాయ్ హాయ్ చెప్పినా సుహాసిని, హాయ్ అమ్మా. అది కాక ఎండలు ఎక్కువ అయ్యాయి, ఎండలు ఎక్కువ ఉండే కదా, ఇంకా వేడి అనేది వెళ్ళబొంగి ఇంకా మనమే మన మనమే పెద్దవాళ్ళు మేము అల్లాడిపోతున్నాము. పిల్లల కోసం పసిప్రాణం కదా, ఇంకా ఎండలు తట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి వేడి వేడిలో కూడిన జ్వరం వచ్చేసింది అనమాట. ఇంకా పూర్తిగా తగ్గిపోయింది. రాజు నేను వెళ్తున్నా మరి షాప్ కాడికి.
సరే మరి వెళ్ళు, నేను అంట్లో కంట్లో పిండి మిక్సీ పెట్టుకొని వస్తాం.
సరే మరి ఓకేనండి. ఇంకా అలానే రీసెంట్గా రాజీ ఇంకా పీకిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అని చెప్పేసి ఇంకా మీ చికెన్ పీకులు, అలానే ఇంకా మ్యాంగో పీకులు, టమాటా, పండు మిర్చి, తర్వాత వచ్చి చింతకాయ స్పెషల్గా మళ్ళీ ఇంకా ఈ పచ్చళ్ళన్నీ పెట్టాము. ఒకసారి మీరు చూడాలనుకుంటే ఒకసారి చూడండి. ఆ లోపల నేను షాప్ వరకు వెళ్తాను, మీరు చూస్తా ఉండండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఎవరికైనా పికిల్స్ కావాలంటే ఇంకా రాజీకి ఆర్డర్ చేయొచ్చు. రాజీ చేతుల మీదుగా మీ పికిల్స్ అయితే ఇంకా మీ ఇంటికి డోర్ డోర్ డెలివరీ అయితే అవుతాయండి డీటీసీ ద్వారా. ఓకేనా? మేము వెళ్తున్నాం మరి. ఆ లోపు మీరు చూస్తానండి, షాప్ కాడికి వెళ్ళిపోదాం.
సరే మరి పోయి అన్ని సర్దేసి.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఓకేనండి, షాప్ కాడికి వచ్చేసాను. ఇదిగోండి మన బ్యాగు తీసేద్దాం. ఏ బాబాయ్ ఏం సంగతులు? ఏనండి ఇంట్లో ఉంటారు. ఇంకా ఇక్కడేమాట ఇంకా ఈయన పర్మిషన్ తీసుకొని షాప్ పెట్టుకున్నాం మనం. మా బాబాయ్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడనమాట, పని చేస్తా హైదరాబాద్ బెంగళూరు అలాగా సిమెంట్ పనికి వెళ్తూ ఉంటారు. ఇక మా చిన్న బాబాయ్, ఈయన పెద్ద బాబాయ్ అన్నమాట, ఈయన మా తాతయ్య అన్నమాట.
ఎంత లక్ష లక్ష ఇస్తాడా? లక్ష
లక్షతో ఎంత నత్తలే కానీ నాకంటే అబ్బామర్ది ఇంకా షాప్ ఓపెన్ చేయి.
మా కక్క
ఓకేనండి, ఇంకా మా బామ్మ అయితే షాప్ తీస్తున్నాడు కదా, మనం టేబుల్ ఇక్కడ పెట్టేసుకొని తర్వాత సర్ది చేసుకుందాము. ఇంకా మా ముగ్గురు బాబాయ్ అనమాట ఇల్లు. ఇంకా ఓట్ల ఎలక్షన్కి అయితే వచ్చారు. ఎక్కడుంటారు బాబు మీరు?
కామారెడ్డి.
కామారెడ్డి. నువ్వు బాబాయ్? బెంగళూరు. ఇంకా అలాగా విదేశాలు చేస్తా ఉన్నారండి పనులు అయితే. ఈయన ఇక్కడే ఉండి కరువు పని చేసుకుంటున్నాడులే తిరుపతి. ఇలా సరదా సరదాగా ఉండిద్దండి పల్లెటూరులో అయితే. నేను సరదా త్వర త్వరగా అయితే ఇక్కడ సర్దేసుకొని ఈరోజు స్పెషల్ ఏమేం చేసావు చూపిస్తా ఉండు బాబాయ్, సరేనా? చూపిస్తాం కదా, చెప్పు.
మా కొడుకు మా కొడుకయ్యా
ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేసి సపోర్ట్ చేయి.
అదే ఇంకా మా బాబాయ్ సపోర్ట్ చేసినాడండి షాప్ పెట్టుకోమని. అలానే మీరు కూడా సపోర్ట్ చేస్తే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి.
అదే మీరే పాస్ చేయొద్దు.
సరేనండి, మొత్తం సర్దేసుకుందాం. ఓకేనండి, కూరగాయలు మొత్తం అయితే అక్కడ వరుసగా సర్దేసిండు మా బామ్మది గారు. సర్ది వచ్చేసి మనం రాజకుమారి ఏం స్పెషల్ చేసిందో టిఫిన్ మీకు చూపిస్తాం. ముందు అయితే టీ ఉంది.
తర్వాత వచ్చేసి పానీపూరిలోకి కట్లెట్, ఇంకా వేడి వేడి పునుగులు, అలానే గారెలు, అలానే మెయిన్ వచ్చేసి ఓకేనండి మొత్తం సర్దేసుకున్నట్టే. ఇంకా పానీపూరి అయితే ఇవి. ఇంకా తర్వాత వచ్చేసి పానీపూరిలో వాటర్ ఇంటికాడ ఉన్నాయి కానీ తీసుకురారా మసాలా వాటర్, సరేనా? ఓకేనండి, ఇంకా టిఫిన్ అయితే మొత్తం ఇంకా శుభ్రంగా సర్దేసుకున్నాను. తర్వాత ఇంకా రాజకుమారి పిల్లలిద్దరికి స్నానం చేపించేసి సుహాసిని అలానే సుహాస్ బాబు అయితే ఇంకా వాళ్ళ మామని తీసుకొచ్చారన్నమాట. సుహాసిని గుడ్ ఈవినింగ్ చెప్పమా. దో దో ఏదో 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 ఇక్కడ వద్దండి ఈ డబ్బా కాడికి. ఇంక ఈ డబ్బా కాడికి వచ్చి ఇంకా పైకి నిలబడి ఆట ఆడుతూ ఉంటుంది గ్లాస్ పట్టుకొని. ట్రా ట్ర కావాలి నీకు. అబ్బో జ్వరాలు తగ్గినాయి నీకు? జ్వరం తగ్గిందా? ఇంకో వాళ్ళ అన్నయ్యను అలా ఇంకా
సరేనండి, ఇంక బావ అయితే ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంకా పానీపూరి, గారెలు, పునుగులు ఇంకా అవి మొత్తం చేసేస్తే ఇంక బావ అయితే పిల్లల్ని తీసుకొని అయితే ఇంక వెళ్ళాడు కదండి. ఇంకా నేనైతే ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నాను. ఇప్పుడే ఇంకా కిచెను, హాలు, ఇంకా ఇల్లు మొత్తం అయితే కడిగేసానండి. ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే. ఇంకా రోజు ఇంకా పచ్చళ్ళు పెట్టిన కాడి నుంచి అయితే ఇంక ఇంటి నిండా పచ్చళ్ళు అవుతూ కదా స్మెల్ వస్తూ ఉంది. ఇంకా అదే కాకుండా మొన్న అయితే గాలి వాన పడినప్పుడు అయితే ఇదంతా ఏరియా మొత్తం అయితే దువ్వ దువ్వగా ఇంక ఇంటి నిండా అయితే దువ్వ పట్టేసింది. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఈరోజు తేలిక చేసేసుకొని కిచెన్ మొత్తం సర్దేశాను. మీకు కిచెన్ ఎలా సర్దాను మొత్తం చూపిద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా కరెంట్ అయితే పోయిందండి. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ బావ అయితే ఫోన్ తీసుకెళ్ళాడు. కిచెన్ మొత్తం అయితే సర్దేసి గ్యాస్ కూడా మొత్తం తుడిచేసానండి శుభ్రంగా అయితే. సింక్ కూడా క్లీన్ చేసేసాను. మొత్తం అయితే అక్కడక్కడైతే నా చేతనట్టుకు అయితే సర్దేశాను మొత్తం అయితే. ఇంకా రోజు సర్దుదాం అనుకుంటున్నా కానీ అసలు తీరకుండట్లేదు. మొత్తం అయితే మళ్ళీ స్టాండ్ అంట్లు తోమేసాను. ఇంక కూడా సాయంత్రం సర్దేయాలి. రోజుకొచ్చి రెండు స్టాండ్లు రెండు స్టాండ్లు అయితే ఇంకా అంట్లు తోముతున్నానండి. ఇంకా అట్లా పడిపోతున్నాయి. కరెంట్ అయితే పోయింది. మొత్తం అయితే శుభ్రంగా కడిగేసాను పైపు వేసి పంచ హాలు మొత్తం అయితే వచ్చేసి ఇంకా కరెంట్ పోయిందండి. మీకు ఎంత క్లారిటీగా చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టు. బావ చెప్పాను, బావా మరి అన్నం అన్నం వండుతాను అలానే కర్రీ ఏం చేయను అని చెప్తే రాజీ ఎందుకు ఇంకెప్పుడో తొమ్మిదిన్నర ఎనిమిదింటికి కదా భోజనం చేసేది, ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నరే కదా అయింది, ఇంకా మనం వచ్చి ఇంకా పెందరాడే ముగించుకొని వచ్చి ఇంకా అన్నం కూరలు వండుకోవచ్చు రాజీ అని చెప్పాడు. అందుకని చెప్పేసి నేనైతే ఇంకేం వండలేదండి. సుహాసినికి అయితే ఇంకా లైట్గా అయితే ఈ ఎండలకి వేడి చేసి బాగా జ్వరం వచ్చేసింది. నాకు కూడా ఇంకా వేడి చేసి ఇంకా మూతి మీద అనేది వేడి ఎల్లమింగిందండి. ఇంకా ఎక్కువ బాడీలో వేడైనప్పుడు ఇక్కడ మూతికాడ కానీ ఇంకా అక్కడ పుండుల్లా లెగుస్తూ ఉంటాయి. నాకు అసలు రెండు రోజుల నుంచి ఏం బాగుంటలేదు, ఒంట్లో వేడి ఎక్కువయ్యి ఎండలు కదండి, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ కూల్ డ్రింక్ తాగితే సుహాసినికి ఇంక జలుబు చేసిద్దని చెప్పేసి ఇంకా అలా అయిపోయిందంట. అలా అయిపోయిందండి. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నట్టే. ఇంక ఈ ఏరియా మొత్తం అయితే కసువు చేసాను. ఇంక ఇటు సైడ్ ఏమో గ్రీన్ మ్యాట్ మొత్తం పడిపోయిందండి. ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టే. బాబా అయితే మరి ఇంకా పానీపూరి అలానే పునుగులు గారెలు ఇంకా అన్నీ ఎలా ఎలా చేస్తాను. ఇంకా త్వర త్వరగా నేను కూడా వెళ్ళేసి ఇంకా బావేమో ఫోన్లో వీడియో ఉంటే ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాడు, నేనేమో ఇంకో పక్క బేరం చేసుకుంటూ ఉంటానండి. సరేనా, బావ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి, చూసేద్దాం. సరేనండి, ఇంట్లో పనులు మొత్తం చేసుకున్నది అయితే మొత్తం చూపించాను కదండి. వచ్చేలేక బావ ఏందో మా పొద్దులు రాసుకుంటూ ఉన్నాడు. నేను వచ్చేలేక సుహాసిని బే అంటా ఉంది, ఎత్తుకుంటానని. ఏం బావా ఎంత వచ్చేలేని?
బాగానే సరేనే కానీ స్విచ్ చేయాలి, కరెంటు లేదా?
కరెంట్ లేదు. ఆహా, ఇప్పుడు దాకా కరెంట్ లేదు, ఇంకైనా కానీ లైట్ చూపించి.
అదే ఇంత మీ మాయ నాలుగు దంసాలు తీస్తున్నాడు చిన్న
ఎవరు?
అమిత్ బాబాయ్.
ఆహా,
అది పొత్తు అయింది, ఆడంత చూసి రాద్దామని
హాయ్ ప్రిన్సిలో, ఏం తిన్నారు? అబ్బో బ్రెడ్ తింటున్నారా? ప్రిన్సీని అంటే ఎత్తుకోవాలంటండి. చక్కని చక్కని ఫ్రెండ్స్ అమ్మా కాలిపోతున్నాయి మొల్లులు. సరేనండి, ప్రిన్సీ అయితే ఇంకా ఏడుస్తుంది కదా, ప్రిన్సీకి రాజా కానీ ఇంకేదో ఒకటి కాసి అయితే తాపిస్తాను. సరేనా, కరెంట్ అయితే లేదు. బావ అయితే ఇంక మొత్తం మొత్తం సర్దేసుకున్నాడు. ఈరోజు పానీపూరి, మసాలా, పునుగులు, గారెలు. గారెలు అయిపోయినాయా?
మొత్తం చూపించాను ఇంతాక నేను.
గారెలు అయిపోయినాయా?
ఉండే గారెలు అయిపోయిన పునుగులు ఉండే.
గారెలు అయిపోయినాయా? తిందామని వచ్చాను నేను గారెలు.
సరేనండి, ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదే. ఇంకా వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఇంకా మా డై డైలీ వ్లాగ్ అయితే ఇంకా రోజు ఇలా జరుగుతూ ఉండేదండి. ఇంకా ఈ రోజు కొత్తగా ఏంటంటే పానీపూరి పెట్టామన్నమాట స్పెషల్గా. ఇంకా పోయిన ఒక పదిహేను రోజులు ఒక పదిహేను రోజుల క్రితం పెట్టాము, మళ్ళీ ఈ రోజు స్టార్ట్ చేసామన్నమాట,
ఇంకా అంటే పిల్లలు దానికి సంబంధించిన పిల్లలు లేరని చెప్పేసి ఇన్నాళ్ళు ఆపాము.
ఆపాము.
ఇంక ఇప్పుడైతే పిల్లలు చిన్న పానీపూరి పెట్టండి అన్న అని చెప్పేసి లేక పానీపూరి చేసాం.
సరేనండి, ఇంకా కొత్త వాళ్ళు చూస్తే ఇంకా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా మనం అయితే పికిల్స్ పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా, మన దగ్గర వెజ్ నాన్ వెజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా కావాల్సిన వాళ్ళు నేను స్క్రీన్ మీద ఇంకా నెంబర్ ఇస్తాను, దాన్ని వాట్సాప్ చేయండి. ఓకేనా? కొత్త వస్తే please like and subscribe. Bye bye, మళ్ళీ మంచి కలుద్దాం.
Bye bye.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పైకి ఊరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటీసీ ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.